నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లాలో మొదటి కలెక్టర్గా పనిచేసిన కె వెంకటరమణారెడ్డి హౌసింగ్ కార్పొరేషన్గా బదిలీ అయిన సందర్భంగా ఆత్మీయ వీడుకోలు కార్యక్రమం ఏర్పాటు చేశారు అధికారులు. ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ తాను కలెక్టర్గా పనిచేస్తున్న సమయంలో అధికారులు సంపూర్ణ సహకారాలు అందించారని, పేదలకు సేవ, జిల్లా అభివృద్ధి చేసిన ఆత్మ సంతృప్తి ఉందని తెలిపారు. తిరుపతి లాంటి కొత్త జిల్లాలో ఎక్కువ ప్రముఖులు పర్యటనలు, ప్రోటోకాల్తో పాటు జిల్లా అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాల అమలు చేయడం ఎంతో కష్టతరమని, కానీ అధికారులకు సరైన దిశానిర్దేశం ద్వారా మార్గదర్శకం చూపితే అధికారులు వారి బాధ్యతలు ఎంతో చక్కగా చేస్తారని, జిల్లాను ప్రగతి పదంలో తీసుకెళ్లడంలో అధికారుల సమన్వయంతో సాధించగలిగామని తెలిపారు. పలు శాఖలు వారి పురోగతిలో కృషి ఇలాగే కొనసాగించాలని అన్నారు. జిల్లాలో క్యాన్సర్ను ముందుగానే వ్యాధిని గుర్తించి ముదరక ముందే ప్రజల ప్రాణాలను కాపాడే దిశలో చర్యలు జరుగుతోందని తెలిపారు. జిల్లాలో లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండడంలో ఎస్పీ గారి సహకారం ఎంతో చక్కగా ఉందని తెలిపారు. జేసీ, ఎస్పీ, డిఆర్ఓ తదితర అధికారులు మాట్లాడుతూ జిల్లాల పునర్విభజన సందర్భంగా కొత్త జిల్లాగా ఏర్పడిన సమయంలో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి సమర్థవంతంగా 1 సంవత్సరం 9 నెలలు పరిపాలన సాగించడం జరిగిందని, తన అడ్మినిస్ట్రేషన్లో మానవత్వం ఉట్టిపడేలా ఎంతో సహృదయంతో ఉండేవారని కొనియాడారు. ఆయన లీడర్షిప్లో పనిచేయడం ఎంతో గొప్ప అనుభూతి అని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు జిల్లా అధికారులు, ఆర్డీఓలు, డిప్యూటీ కలెక్టర్లు, డివిజన్, మండల అధికారులు వారి అనుభూతిని పంచుకున్నారు. అనంతరం ఆత్మీయ వీడ్కోలు పొందిన కలెక్టర్ వెంకటరమణారెడ్డి దంపతులను పలువురు అధికారులు అనంతరం ఆత్మీయ వీడ్కోలు పొందిన కలెక్టర్ వెంకటరమణారెడ్డి
సన్మానించారు.
చేసినారు.
దంపతులను పలువురు అధికారులు సన్మానించారు.
డిన్నర్కి జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. Ground floor.
Tirupati జిల్లాలో పనిచేయడం చాలా కష్టం. రీజన్స్ అనేది మీకు కూడా తెలుసు. కానీ ఈ జిల్లాలో పనిచేసేటువంటి అధికారులందరికీ కూడా ఆ వెంకటరమణ స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఎటువంటి సమస్యనైనా మనం అధిగమించి ముందుకు పోగలం. సో అదే జరిగింది కూడా ఇక్కడ. కొత్త జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత 3వ తేదీ వచ్చాము, 4వ తేదీ సీఎం గారి వీసీ పెట్టి లాంచ్ చేశారు. 5వ తేదీ నుంచే ప్రోగ్రెస్లు మళ్ళీ మొదలు. వీసీ కూడా సరిగ్గా మనం ఇంకా ఫిక్స్ చేసుకోవాలా. కంటిన్యూస్గా హౌసింగ్ అజయ్ జైన్ సార్ వస్తారు, లేకపోతే ఇంకోరు వస్తారు, ఇంకోరు వస్తారు. అప్పుడు మనకి చీఫ్ సెక్రటరీ గారు ఉండేవారు. కంటిన్యూస్ ప్రతిరోజు వీసీలు, ఆ ప్రోగ్రెస్లేమి. అప్పటికి స్టాఫ్ కూడా పూర్తిగా లేరు. చాలా జిల్లాల నుంచి డివైడ్ అయ్యి ఇక్కడికి రావాలి. చాలామంది చాలా డిపార్ట్మెంట్ కూడా డివైడ్ కాలేదు. వాళ్ళ సెకండ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడికి రాలేదు. వచ్చినటువంటి ఆఫీసర్స్కి వెహికల్స్ లేవు. వాళ్ళ అకామిడేషన్స్ వెతుక్కోవాలా, వాళ్ళ ఫ్యామిలీస్ చూసుకోవాలా, వాళ్ళ పిల్లలకి చదువు చూసుకోవాలా, స్కూల్స్ చూడాలా. వాడు ఇవి చూసుకుంటాడా, మన ప్రోగ్రెస్లు చేస్తాడా?
బట్ ప్రతిరోజు కంటిన్యూస్గా దీని మీద మానిటరింగ్ అనేది కంటిన్యూస్గా చేయడం జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో పనిచేయడం అనేది చాలా కష్టం. కాకపోతే ప్రతి జిల్లాలో ఒక కలెక్టర్ ఉంటాడు, ఒక ఐఏఎస్ ఆఫీసరు, జాయింట్ కలెక్టర్ ఉంటారు, సబ్ కలెక్టర్ ఉండాలా, మరి ఇంకో సబ్ కలెక్టర్ లేడు. ఐపీఎస్లు వచ్చేటప్పటికి ఎస్పీ గారు ఉంటారు. కాబట్టి ఇవే ఈ ఆఫీసర్స్తో మాత్రమే జిల్లాలు జరుగుతాయి. కానీ మన అదృష్టం ఏమంటే ఈ జిల్లాలో నాకు తెలిసి ఒక 20 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. 20 మంది ఐఏఎస్ ఆఫీసర్లు అంటున్నానంటే వాళ్ళ క్యాడర్ పరంగా ఐఏఎస్ కాదు, కానీ ఐఏఎస్కి ఏమాత్రము తీసిపోకుండా పనిచేసేటువంటి అధికారులు మన దగ్గర ఉన్నారు. నెక్స్ట్, ఇక ముఖ్యంగా ఈ కొంతమంది మాట్లాడుతూ చెప్పారు, ఏమని చెప్పారంటే మేడం బాగా ఇంట్లో బాగా చూసుకుంటుంది కాబట్టి బయట బాగా ఉండగలుగుతామని. అది 100% కరెక్ట్. ఎందుకంటే ఇంట్లో మనకు ఎటువంటి సమస్య లేకపోతే మనం బయట కూడా పీస్ఫుల్గా మనం పనులు చేసుకోగలం. చాలామంది అధికారులు ఇంటికి 10 గంటలైనా 11 గంటలైనా పోరు, ఎందుకంటే దానికి కారణం ఇంట్లో సరిగా ఉండకపోవచ్చు బహుశా. సో 6:30కు నేను ఇంటికి పోతాను అంటే సో నాకు ఆ సమస్య లేదు కాబట్టి ఇంటికి పోయినా నేను పనిచేస్తాం అక్కడ. బట్ ఆఫీసర్స్ ఇంట్లో ఉంటారు, కింద స్టాఫ్ కూడా ఇంట్లో ఉంటారు, ఫోన్లో మాట్లాడచ్చు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. సో ఆ విధంగా నేను కొంత సక్సెస్ పొందినానంటే నా భార్య యొక్క సహకారం కూడా నాకు ఉందని తెలియజేసుకుంటున్నా. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నేను వచ్చిన 22 నెలల కాలంలో పూర్తిగా సహకరించిన వాళ్ళు వీళ్ళు కూడా ఒకరు. నాకు పూర్తిగా సహకరించడం, ఏదైనా ఇష్యూ ఉంటే నాతో మాట్లాడి దాన్ని సార్ట్అవుట్ చేసేటట్లు చాలాసార్లు నాకు వాళ్ళు ముందే హింట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అదేవిధంగా అన్ని రకాల రాజకీయ పార్టీ నాయకులు కూడా అందరూ కూడా పూర్తిగా సహకరించారు, వారికి కూడా నా ధన్యవాదాలు.
రాష్ట్రంలో కానివ్వండి చాలామంది పనిచేస్తుంటారు. కానీ ఒక అధికారి అడ్మినిస్ట్రేటర్గా ఉంటూ తను చేస్తున్న పనులతో పాటు హ్యూమన్ టచ్తో ఉండడం అనేది చాలా అరుదుగా కనిపిస్తారు. చాలా అరుదైన వ్యక్తులు. వాళ్ళల్లో మొట్టమొదట నాకు తెలిసినంత వరకు మన జిల్లా కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ చేస్తూ హ్యూమన్ టచ్తో ఉన్న ఏకైక వ్యక్తిగా నాకు ఇంతవరకు.
Time. And of course, later we took on a different decision. But such is sir's character that leaving aside the official matters, sir could touch it with a human heart. So, sir, I thank you and congratulate you that I could work under you in such a short tenure, and I will carry forward the good learnings from this experience. Thank you, sir.
నీ అదృష్టం సారు నీ కలెక్టర్గా రావడం. ఆయన ఒక కలెక్టర్గా కాకుండా నిన్ను ఒక తమ్ముడుగా చూస్తాడు. సో నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళ బ్యాచ్లో కూడా అందరూ కూడా సార్ని అన్న అనే పిలుస్తారు. సో మా అన్న వస్తున్నాడు కాబట్టి నీకేం ప్రాబ్లం లేదు, నువ్వు ప్రశాంతంగా చేసుకో అని చెప్పడం జరిగింది. సో మాకు అలా భరోసా ఇవ్వడం జరిగింది సార్.
ఎవరు పోతే వాళ్ళని పిలుస్తారు. అందరూ అటువైపు నుంచి వస్తే బాగుండు. చేసినారు. డిన్నర్కి జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. Ground floor.
ఈ తిరుపతి జిల్లా ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. Thank you.
Sir, sir.